ఒకటి యోచించుకో. ఏమంటున్నాడు? ఒకటి యోచించుకో. ఒకే ఒక దెబ్బ కొడితే ఏంటట? దేవుడు మరణానికి మనల్ని అప్పగిస్తాడు. ఎప్పుడో తెలుసా? దేవునికి మనము లోబడకుండా ఉన్నప్పుడు, దేవునికి వ్యతిరేకంలో మనం ఉన్నప్పుడు, దేవుని ఎదుట మనము పాపము చేస్తూ దేవుడు మనల్ని చూడట్లేదులే అని అనుకోవడం కూడా మనం చాలా వ్యర్థమే. అయితే ఇక్కడ ఇంకొక మాట మనం చూద్దాం. ఏమంటున్నాడు తెలుసా? దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగ చేయము, నీ పరిశుద్ధ ఆత్మ నా యొద్ద నుండి తీసివేయకు. నేను పాపం చేశాను, తప్పే. నేను పొరపాటు చేశాను, తప్పే. నన్ను క్షమించు. కానీ నీ యొద్ద నుంచి నన్ను తీసివేయొద్దు. నీ ఆత్మ నా నుంచి తీసివేయొద్దు. దేవుని ఆత్మ మనలో లేదనుకోండి, అప్పుడు ఏమవుతుందో తెలుసా? సౌలులో ఎవరు ప్రవేశించారు? దురాత్మ ప్రవేశించింది. ఎందుకనంటే సౌలులో పరిశుద్ధ ఆత్మ అనేది దేవుడు విడిచిపెట్టేశాడు. దేవుని ఆత్మ ఆయన్ని విడిచి వచ్చేసినప్పుడు ఏమైందో తెలుసా? దురాత్మ ఆయనలో ఉంది. అప్పుడు మళ్ళీ దావీదు పోయి ప్రార్థన చేసినప్పుడు దేవుడు సౌల్ని విడిపిస్తూ ఉంటాడు. అంటే నీవు లోకంలో ఉన్నప్పుడు నువ్వు ప్రార్థన చేస్తూనే ఉండాలి. వాక్యానుసారంగా మనము జీవిస్తూనే ఉండాలి. యేసు ప్రభువే నిజమైన దేవుడని ప్రపంచం అంతటికీ తెలుసు. కానీ దానిని నమ్మి వాక్యానుసారంగా దేవునిలోకి వచ్చేవాళ్ళు కొంతమంది, వాక్యము విని వాక్యానుసారంగా బ్రతికేది కొంతమంది, వాక్యము విని ఒక భక్తి ముసుగు ఈ విధంగా వేసుకుని, ముసుకే, భక్తి ముసుకే, కానీ వారి హృదయంలో ఏమి లేదు, భక్తి ఉండదు. భక్తి ఉన్నట్లు నటిస్తారు, కానీ ఆ భక్తి ముసుగులో నుంచి దేవుడు మాత్రం నిన్ను చూస్తూ ఉంటాడు.